వరంగల్లో జరిగే బీఆర్ఎస్ బహిరంగ సభకు వెళ్లే కార్యకర్తలను అడ్డుకునేందుకు అధికార పార్టీ కుట్రలు చేస్తుందని మాజీ జెడ్పీటీసీ కడకళ్ల వెంకటరెడ్డి ఆరోపించారు. చండ్రుగొండ మండల కేంద్రంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. మండలానికి రావాల్సిన బస్సులు అధికార పార్టీ నాయకులు కావాలని అడ్డుకుంటున్నారు. ప్రజల అవగాహనను నిరోధించడమే లక్ష్యంగా అధికార పార్టీ వ్యవహరిస్తోంది అని ఆయన ధ్వజమెత్తారు. ఇటు చండ్రుగొండ మండల బీఆర్ఎస్ నాయకత్వం కూడా అధికార పార్టీ తీరును తీవ్రంగా ఖండించింది. ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్యం చేసే విధంగా అధికార పార్టీ వ్యవహరిస్తుందని, ఇది ప్రజల హక్కులను హరిస్తోందని మండిపడ్డారు. బహిరంగ సభ విజయవంతం చేయడం కోసం కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యేలా చర్యలు తీసుకుంటామని, ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తల ఉత్సాహాన్ని తగ్గించలేరని మండల నాయకులు మాజీ జడ్పీటీసీ కొనగళ్ల వెంకట్రెడ్డి, మాజీ ఎంపీటీసీ దారా బాబు, నల్లమోతు వెంకటనారాయణ, సీనియర్ నాయకులు మేడా మోహన్ రావు, భూపతి రమేష్, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు స్పష్టం చేశారు.
6 వాగ్దానాలతోటి 420 అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చి ప్రజలు ఎన్నో ఆకాంక్షలతోటి ఒకసారి మార్పు చూద్దామని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే దారుణంగా ప్రజలను మోసం చేశారు. ప్రజలంతా ఆగ్రహవేశాలతో ఉన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో భారత రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ప్రజాస్వామ్య పార్టీ భారతీయ రాష్ట్ర సమితి ఇలా 25వ వార్షికోత్సవం జరుపుకోవడానికి కార్యకర్తలు, నాయకత్వం, పార్టీ మరి నిర్మాణం కార్యక్రమం చేపడితే మరి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఎక్కడైతే ఒక విస్ఫోటంలాగా బద్దలయ్యి ప్రజలని ఆలోచనకి ప్రేరేపిస్తేనే భయంతో ఇవాళ మేము డబ్బులు కట్టి ఏర్పాటు చేసుకున్న బస్సుల్ని, మేము సొంతగా ఏర్పాటు చేసుకున్న బస్సుల్ని క్యాన్సిల్ చేసి ఇలా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను గాయపరిచారు. దీన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ సైన్యం, కేసీఆర్ సైన్యం రివెంజ్ తీర్చుకుంటుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఇలా నీలాగా అధికారం పెట్టి ఆనాడు కూడా కేసీఆర్ నాయకత్వంలో ప్రజాస్వామ్య పార్టీ డబ్బులు కట్టి పార్టీ నిధులతోటి మేము ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకున్నాం తప్పితే నీలాగా బెదిరించి మేము ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకోలేదు. మా కేసీఆర్ గారి నైజం అది కూడా కాదు. ఇవాళ స్వచ్ఛందంగా కార్యకర్తలు సొంత వాహనాలతో పోతారంటే కూడా మా నాయకుడు క్షేత్రీయ స్థాయిలో సమస్యలను గుర్తించి అంత దూరం మీరు వద్దని మీరు కార్యక్రమాలు ఊళ్ళో చేసుకోని చెప్పి మహానుభావుడు మా యోగక్షేమాలు కేసీఆర్ గారు అట్లా అవినీతికి కాదు. మీకు మాత్రం తప్పకుండా గుణపాఠం ఉంటుంది. ప్రతీకార చర్యలు ప్రజల నుంచి మీరు ఎదుర్కొంటారు. నేను ఒకనాడు మీ నోటి మీకు చెప్పే ప్రియకరంగా మా కార్యకర్తలందరం కూడా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధమైన ముఖ్యమంత్రి లేడు, మిలిటెన్సీ నాయకుడు రేవంత్ రెడ్డి పాలనలో మాత్రం పాలన జరుగుతుంది తప్పితే ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమే కాదని మేము తెలియజేస్తున్న చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం.